ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
మంచినీళ్ళు ప్రతి దఫాలు మంచినీళ్ళు మరగపెడుతున్నాం.
ప్రతి గ్రామానికి కూడా ఇంటర్నెట్, మంత్రి శ్రీధర్ బాబు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
పొద్దున్నే సద్దాలని పొద్దున్న దఫాలు సందల దఫాలు, పొద్దున్న సాయంత్రం పోసుకుంటున్నాం, నీళ్ళు మరగపెడుతున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామాలన్నింటికీ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి గ్రామానికి కూడా ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని IT, పరిశ్రమల, వాణిజ్య పన్నుల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అయితే వెల్లడించారు.
అందరూ స్నానానికి ఏ నీళ్ళు మరగపెట్టుకుంటున్నాం. అది ఏం గ్యాస్ కానీ ఎలా వస్తుందో నీకు?
ప్రజాపాలన కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన are and B guest హౌస్లో మీడియాతో మాట్లాడారు. టెలిఫోన్ ప్రతి ఇంటా ఉండాలని తీసుకొచ్చిన నాయకుడు రాజీవ్ గాంధీ అన్నారు.
ఎవరు మా బండ ఇవ్వాలి కదా నువ్వు.
అలాగే దేశ సమగ్రతలో కీలకంగా వ్యవహరించిన నాయకుడు నెహ్రూ అని, దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన వీర వీర వనిత ఇందిరాగాంధీ అని కొనియాడారు.
నీ దగ్గర ఏ తీసుకుంది
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో కీలకంగా వ్యవహరించిన నాయకురాలు సోనియా గాంధీ భర్త భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారన్నారు.
అప్పాలా మా బండ ఉంది మా బాప గ్యాస్ ఉంది కదా, మా బాప గ్యాస్ ఉంది, అది మా బాప గ్యాస్
మరో మూడు వేల గ్రామాలకు నెట్ సౌకర్యం, ఫైబర్ నెట్వర్క్ ఎనిమిది వేల గ్రామాలకు నెట్వర్క్ అందించామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
ఉంది, చేస్తే మంచిగా వస్తుంది. మరి మరబెడతాను మరగలేదా
మరో మూడు వేల గ్రామాలకు నెట్వర్క్ చేయాల్సి ఉందన్నారు. రాష్ట్రంలో మూడు గ్రామాలను పైలట్ ప్రాజెక్టులుగా తీసుకొని నెట్వర్క్ సదుపాయం కల్పించేలా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు.
నీళ్ళు దఫాలు పొంగులాడిలో మరగపెడుతున్నాను.
అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామానికి కూడా నెట్ అనుసంధానించడం అయితే జరుగుతుందని, ఇంటర్నెట్ అయితే అనుసంధానించి తక్కువకే ఇంటర్నెట్ ఛానల్స్, టెలిఫోన్కి సంబంధించిన సౌకర్యం మూడు కూడా కలగలిపి అయితే తక్కువకి ఇస్తామని చెప్పడం జరిగిందనమాట.
అలా కొంత మరగని దించేస్తున్నాను అనుకో, అలా కాదంట, పొంగులాడిలా మరగాలంట, పొద్దున్న సాయంత్రం పోసుకుంటున్నాయి, పోసుకుంటానికి నీళ్ళు, స్నానానికి నీళ్ళు, పెద్దవాకి ఏ నీళ్ళే.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
గోవులు అన్నారు పదిహేను రోజులు.